లాస్ట్ టైం ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ అనమాట సో నో వన్ ఇన్సల్టెడ్ మీ ఇన్ఫాక్ట్ నేను మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ ఈ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ హెవ్ ఎన్థింగ్ టు టెల్బుట్ దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేడ్ ద కంప్లీట్లీ పోట్రింగ్ యూన్ రాంగ్ వేస్ సే పని పాట లేని కాన్వర్సేషన్ ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగిలో అసెంబ్లీకి తీ తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగిలో ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్టుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నారంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎక్ట్ ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి